అందరికీ నమస్కారం అండి. చక్కగా ఈ అక్టోబర్ మాసంలో తులారాశి వాళ్ళందరినీ మళ్ళీ పలకరిస్తూ వారి రాశి ఫలితాన్ని ఇప్పుడు గమనిద్దాం. తులారాశి అంటే చిత్త 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 మొదటి 3 చివరి పాదం మళ్ళీ వేరే రాశికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ రాశి ఈ పాదాలలో నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళు తులారాశి కింద అంటారు. ఈ తులారాశి వారికి ఈ అక్టోబర్ నెలలో గ్రహ సంచారం కొంచెం మిశ్రమంగా ప్రయోజనాలు కలిగిస్తాయి. అంటే ఏమవుతుందంటే 20వ తారీఖున దశమ కుజ సంచారం వల్ల ఏంటంటే కొంచెం పట్టుదల, ఉత్సాహం పెరుగుతుంది. ఉద్యోగ వ్యాపారంలో సమస్యలను అధిగమించేటువంటి స్థైర్యం వస్తుంది. కానీ అవసరాలకు తగినట్లుగా ఆర్థిక సర్దుబాటుల్లో కొంచెం కష్టం అవుతుంది. అంటే కొన్ని సవాళ్ళు, అడ్డంకులు ఎదురైనప్పటికీ కూడా మీలో పెరిగే ఒక పట్టుదల ఏదైతే వస్తుందో, ఉత్సాహం ఏదైతే వస్తుందో వాటితో, ఆ శక్తితో వీటన్నిటిని అధిగమిస్తారనమాట. ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఎదురయ్యే సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ నెలలో విజయం కూడా సాధిస్తారు. మీ ఆర్థిక పరిస్థితి క్రమంగా మెరుగుపడుతుంది. అవసరాలకు తగ్గట్టుగా డబ్బును సమర్థవంతంగా సర్దుబాటు చేసుకోగలుగుతారు. కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. విందులు, వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబంలో సంతోషం నెలకొంటుంది. అలాగే ఇంకా చెప్పాలంటే ఈ మాసంలో మీరు మీ పట్టుదల, ఉత్సాహం ఏదైతే వస్తుందో దానివల్ల మీ యొక్క విజయాలు గణనీయంగా పెరుగుతాయి. మీ ఏ పనిలో అయినా సాధించాలనేటువంటి తపన, దృఢ సంకల్పము మీలో మానసికంగా స్థిరత్వం ఏర్పడటానికి, బలపడటానికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఉన్న వాళ్ళైతే కనుక సమస్యను ధైర్యంగా ఎదుర్కొని పరిష్కరించుకుంటూ ముందుకు సాగి విజయాన్ని సాధిస్తారు. మీరు చేసే కృషికి తగిన ఫలితం వస్తుంది. అంటే ఏంటంటే గోడకు కుట్టిన సున్నంలాగా కాకుండా, అపాత్రదానం కాకుండా ఖచ్చితంగా మీరు చేసే ప్రతి ఎఫర్ట్కి తగ్గ రిఫ్లెక్షను, ఫలితం మీకు ఖచ్చితంగా ఉండి వాటి వల్ల ప్రశంసలు కూడా ఈ నెలలో మీరు పొందుతారు. అలాగే ఈ మాసంలో ఆర్థిక పరిస్థితి క్రమంగా పెరుగుతుంది. అంటే గ్రాడ్యువల్ ఇంక్రీజ్ అవుతుంది ఫైనాన్షియల్గా. అవసరాలకు తగ్గట్టుగా డబ్బును సమర్థవంతంగా సర్దుబాటు చేసుకుంటారు. ఆర్థికంగా స్థిరత్వాన్ని, స్టెబిలిటీ కూడా వస్తుంది. కొన్ని ఊహించని ఖర్చులు అయితే అన్ఎక్స్పెక్టెడ్గా వస్తాయి. వాటిని ముందుగానే ఊహించి వాటి కోసం కొంత ధనాన్ని మదుపు చేసి సర్ప్లస్ చేసి పక్కన పెట్టుకుంటే అది ఆ అవసరానికి ఉపయోగపడుతుంది. ఈ నెలలో మీరు కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. వారితో విందులు, వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆనందంగా గడుపుతారు. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయి. చక్కగా పిల్లా పాపలతో కొన్ని విందు వినోదాలతో, విహారయాత్రలతో పాల్గొనటమే కాక ఒక మంచి శుభవార్తను కూడా ఈ నెలలో మీరు వింటారు. ఇక మీ సామాజిక పరిస్థితి కాస్త మెరుగుపడుతుంది, ప్రజల్లో గౌరవం పెరుగుతుంది, మీరు చేసే సేవా కార్యక్రమాలకు మంచి గుర్తింపు లభిస్తుంది. ఇది మీకు మరింత ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. మీరు సమాజ సేవలో మరింత చురుగ్గా పాల్గొనడానికి ప్రయత్నిస్తారు ఈ నెలలో. అలాగే ఈ మీ చిల్డ్రన్ ఎవరైతే ఉంటారో సంతానం కోసం ఎదురు చూస్తున్న దంపతులకు మీకు మంచి శుభవార్త వినే అవకాశం అమ్మవారి దయ వల్ల కలుగుతుంది. గర్భధారణకు ఇది చాలా అనుకూలమైన సమయం. మీరు చేసే ప్రయత్నాలు సత్ఫలితాలు ఇస్తాయి. ఈ అవకాశాన్ని జారవిడుచుకోకండి. మీ కుటుంబం ఆనందంతో నిండిపోతుంది. మీరు తీసుకునే ఆహారము, జీవనశైలి గురించి మరింత శ్రద్ధ వహించండి. వైద్యుల సలహాలు తీసుకుని చక్కగా గర్భాన్ని కాపాడుకోండి. మీ ఇష్టదైవ సందర్శన భాగ్యం కూడా కలుగుతుంది. మీరు చేసే పుణ్యకార్యాలే మీకు మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి. మీ ఆధ్యాత్మిక చింతన మరింత పెరుగుతుంది. మీరు ధ్యానము, యోగా వంటి ఆధ్యాత్మిక సాధన వైపు మొగ్గు చూపుతారు. ఇది మీకు మానసిక ప్రశాంతతను పెంచుతుంది. మీరు చేసే పుణ్యకార్యాల వలన మీకు మానసిక సంతృప్తి, సాటిస్ఫాక్షన్ కూడా కలుగుతుంది. అలాగే ఈ మాసంలో, అక్టోబర్ మాసంలో చూసుకుంటే మీకు ఆర్థిక పరిపుష్టి కలుగుతూనే అవాంఛనీయమైనటువంటి కొత్త ఖర్చులు వస్తాయి కాబట్టి దానికి మదుపు చేసుకున్న ధనాన్ని వాడటం వల్ల దాని నుంచి మీరు సక్రమంగా బయటపడేటువంటి అవకాశం ఉన్నది. అలాగే అమ్మవారి అనుగ్రహంతో మీరు సంతోషకరమైన వార్తలను కూడా వినేటువంటి అవకాశం ఈ నెలలో ఉంది. ఇకపోతే ఈ తులారాశి వాళ్ళకి ఈ ఉద్యోగంలో కానీ, అలాగే ఉన్నత స్థానాలకు వెళ్ళాలనేటువంటి పదోన్నతుల వైపు మీ ప్రాకులాడటం కానీ, వ్యాపారంలో అవకాశాల కోసం ప్రయత్నించటం కానీ మంచి లాభాన్ని చేకూరుస్తుంది. ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకుని మీ లక్ష్యం ఏదైతే ఉందో దాన్ని సాధించేదిగా అడుగులు వేయటం అనేది ఈ నెలలో జరుగుతుంది. మీరు చేసే ప్రతి ప్రయత్నంలో కూడా సత్ఫలితాలు వస్తాయి, కొత్త ఒప్పందాలు వస్తాయి. భాగస్వామి పార్ట్నర్షిప్ వ్యాపారానికి కొత్త ఊపును కూడా ఇస్తుంది. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొంటున్న సవాళ్ళ నుంచి బయటపడే అవకాశం ఈ మాసంలో ఉంది. మీ వ్యాపార విస్తరణకు మంచి సమయం ఉంది. మీరు చేసే ప్రతి పనిలో మరింత సృజనాత్మకంగా, ఇన్నోవేటివ్గా చేస్తూ కొత్త ఆలోచనలు అమలు చేయటం ద్వారా ఇది సరైన సమయంగా భావించండి. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు చేసే పనిలో మరింత ఉత్సాహం చూపిస్తారు. మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవటానికి కూడా ఇది మంచి సమయంగా ఉపయోగపడుతుంది. కనుక జాగ్రత్తగా ఈ మాసాన్ని సద్వినియోగపరచుకోవలసిందిగా ఖచ్చితంగా చెప్తున్నాము. ఇప్పటి వరకు ఎదుర్కొన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు కానీ, మీరు చేసినటువంటి తెలివైన పెట్టుబడుల ద్వారా వీటి నుంచి, ఇబ్బందుల నుంచి బయటపడతారు. అలాగే అనుకోకుండా ధనలాభం కూడా కలుగుతుంది. మీరు అప్పులు తీర్చడమే కాకుండా మీ కొత్త పెట్టుబడులకు కూడా ఈ మాసం అనుకూలంగా ఉంటుంది. అలాగే మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోవటానికి, భవిష్యత్తును ఆర్థిక ప్రణాళికను చేసుకోవటానికి అనుకూలమైన సమయంగా ఉపయోగపడుతుంది. మీరు చేసే ఖర్చులను అదుపులో ఉంచుకొని పొదుపు చేయటం వల్ల మరింత మంచి ఫలితాలను పొందేటువంటి అవకాశం అయితే ఉన్నది. కనుక ఈ మాసం తులారాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించి మీకు వచ్చినటువంటి భగవత్ అనుగ్రహాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అలాగే ఆర్థిక పరిస్థితిని కూడా కాపాడుకోండి. మీరు చేసే పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. స్పెక్యులేషన్లో పెట్టకుండా గ్యారంటీడ్గా రిఫండ్ వచ్చేవాడిని చూసుకోండి. కుటుంబంలో సంతోషం నెలకొంటుంది. కొత్త సభ్యులు కుటుంబంలోకి చేరేటువంటి అవకాశం వస్తుంది. మీ కుటుంబంలో బంధాలను మరింత బలపడేలా, మిమ్మల్ని అందరూ దగ్గరికి తీసుకునేలాగా అది ఉపయోగపడుతుంది. మీ కుటుంబ సభ్యులతో మరింత సమయం గడపడానికి ప్రయత్నించండి. ఇంట్లో శుభకార్యాలు కూడా జరిగేటువంటి సూచన ఖచ్చితంగా భగవద్గంగా మీకు ఈ మాసంలో ఉంది. మీరు మనోధైర్యం పెరుగుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవటానికి, విజ్ఞానాన్ని ఎంతో పెంపొందించుకోవడానికి అవకాశాలు వస్తాయి. చక్కగా వినోద కార్యక్రమాల్లో ఆరోగ్యాన్ని చూసుకుంటూ, శారీరకంగా శ్రమ పడకుండా జాగ్రత్తగా ఒత్తిడిని తగ్గించుకుంటూ ఉత్సాహంగా ఆ కార్యక్రమాల్లో పాల్గొనండి. మీ కొత్త కోర్సులు చేయటం కానీ, కొత్త పుస్తకాలు చదవటం కానీ, సెమినార్లకు హాజరు కావటం కానీ మీకు ఈ నెలలో ఖచ్చితంగా కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అటువంటి ఆపర్చునిటీ వస్తే మాత్రం వదులుకోవద్దు. అలాగే కొద్దిగా కోపాన్ని అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యము. అనవసరమైన వాగ్యుద్ధాలకు కానీ కలహాలకు కానీ ఏమాత్రం తెరదీయవద్దు. మీరు ఓర్పుతో సహనంతో వ్యవహరించాలి. చక్కగా మనస్సును ప్రశాంత చిత్తంతో భగవత్ ఆరాధనకు ఉపయోగించండి. మీ కోపం తెచ్చుకునే పరిస్థితులకు దూరంగా ఉండటానికి మీ సహనంతో సంయమనంతో వ్యవహరించడం మీకు చాలా ముఖ్యం ఈ నెలలో. మిగతావన్నీ చాలా చక్కగా ఉన్నాయి. ఇకపోతే ఈ రిలేషన్స్లో బంధువులు కానీ స్నేహితులు కానీ మనస్పర్ధలు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం సామరస్యంగా తగ్గి ఉండి మీరు వారితో మాట్లాడేటప్పుడు కొంచెం మృదువుగా, వినయంగా, వారి అభిప్రాయాలకు కూడా మనం గౌరవిస్తున్నట్టుగా ఉంటూ అవసరమైతే రాజీ పడటానికి కూడా సిద్ధంగా ఉండండి. అది మీ భవిష్యత్తుకు మీకు చాలా పునాది వేస్తుంది. అలాగే ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి కాబట్టి మీ కుటుంబంలో ఆనందాన్ని, ఉత్సాహాన్ని అది నింపుతుంది. కాబట్టి ఈ శుభకార్యాన్ని సంతోషంగా జరుపుకోవటానికి మీ మానసికమైనటువంటి ఏదైతే ఫ్లెక్సిబిలిటీ ఉందో అది మీకు చాలా అండగా ఈ సందర్భంలో నిలబడాల్సిన అవసరం ఉంది. అలాగే ప్రయాణాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి.
ఆటంకాలు ఎదురైనా ఇదే ప్రయాణానికి కావాల్సిన ప్రణాళిక అంతా కూడా ఫిక్స్డ్గా చేసుకోండి, డిజార్డర్గా చేసుకోబాకండి. మీ ప్రయాణించే ముందు వాతావరణ సూచనలు, ట్రాఫిక్ సమాచారం వంటివి తెలుసుకోండి. అత్యవసర పరిస్థితుల కోసం మీ వెంట అవసరమైనటువంటి వస్తువులను కూడా వెంట తీసుకువెళ్ళటం సూచన మాత్రంగా చెప్పడం జరుగుతుంది. ఏ పరిస్థితుల్లో అయినా సానుకూల దృక్పథంతో ఎదుర్కోండి. ఇది మీకు మానసిక బలాన్ని ఇస్తుంది. సవాళ్లను అధిగమించటానికి, కష్టాలను తట్టుకోవటానికి ఇది సహాయం చేస్తుంది. మీ ఆలోచనలు, మాటలు సానుకూలంగా ఉండేలాగా చూసుకోవాలి. బాధ్యత మీ మీదే ఉన్నది. అలాగే ఈ మాసాన్ని జాగ్రత్తగా పరిష్కరించుకుంటూ దేవీ పూజలో అమ్మవారి అనుగ్రహంతో ముందుకు వెళ్ళండి. చక్కగా తులసితో విష్ణుమూర్తికి ఆరాధన చేస్తూ మీరు మంచి ఫలితాలను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాసం మీ విజయాలకు సంతృప్తిగా ఆశీర్వదిస్తూ ధన్యోస్మి.